మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో నా మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. అందరికీ వందనాలు.
ఎస్తేరు పుస్తకం ఆరో ఐదవ అధ్యాయం మూడో వచనం.
రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను? నీ మనవి ఏమిటి?
హలో, రాణివైన ఎస్తేరు, నీకేం కావాలి?
నీ మనవి ఏమిటి?
నీ మనవి ఏమిటి?
రాజ్యములో సగము మట్టుకు
రాజ్యములో సగం మట్టుకు
సగం నీకు అనుగ్రహించెదనని.
నీకు ఇస్తానమ్మా. ఏంటో చెప్పు, నీకు ఇవ్వబడుతుంది. రాజ్యములో సగం మట్టుకు నీకు అనుగ్రహించబడుతుంది అని ఎస్తేరుతో రాజుగారు అంటా ఉన్నారు. ఆ సందర్భం మీకు బాగా పరిచయం. ఏంటంటే, అప్పటికే యూదులందరినీ ఒకే రోజున చంపాలి అని, ఆ జాతిని అంతం చేయాలని ఒకడు కంకణం కట్టుకొని ఆల్రెడీ అప్పటికే చట్టం రూపించాడు. ఆ రూపించింది రూపుదిద్దబడింది, సకల దేశాలకి పంపించబడింది. అందరూ తెలుసుకున్నారు. అందరూ ఫలానా రోజున మనం చనిపోతాం అని ఎరిగారు. బాగానే ఉంది. ఆ విషయం రాణిగారికి తెలిసింది. రాణిగారు రాజుగారితో మాట్లాడదామని అలా వెళ్ళి నిలుచుంటే ఈ మాటలంటా ఉన్నాడు. రాణిపైన ఎస్తేరు, నీ మనవి ఏమి? నీకేం కావాలి? నీకు అనుగ్రహించబడుతుంది, ఏంటో చెప్పు అని అంటే ఆమె గారు, అయ్యా నా మనవి ఏమీ లేదయ్యా, నా మనవి ఏమీ లేదు, ఏంటో చెప్పు అని అంటే, ఆ ఏం లేదు, నీవు ఆ హామాను విందు చేస్తా, ఆ విందుకు వస్తే చాలు. అవునా, అలానా, అలాగే విందు చేసింది. వచ్చారు, తిన్నారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పుడు నీకేంటి, నీ మనవి ఏంటి అని అడిగితే, ఆ రేపటి రోజు కూడా విందు చేస్తాను, మీరు రావాలి. గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, లోపల ఉన్న వాంఛ గమనించండి. వాళ్ళ జాతి నశించిపోవడం ఆమెకి ఇష్టం లేదు. వాళ్ళ జాతి ఏమండి నాశనం కావడం వాళ్ళకి ఇష్టం లేదు. ఆమె జాతి కాపాడబడాలనే కోరిక ఉంది. ఆమె జాతి నశించి పోకూడదన్న ఆశ ఉంది. అయితే అక్కడ మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటి తెలుసునండి, ఇవి వెంటనే చెప్పడంలే. ఆలోచించిన ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈమె రాజ్యములో సగం మట్టుకు అడుగు, నేను నీకు ఇస్తాను అంటే మంచి ఆఫర్ వచ్చిందిరా అని అనుకున్నదా? అనుకున్నదా? నా రాజ్యం నేను పరిపాలన చేసుకోవచ్చు, నా రాజ్యం, నా విధులు, నా కట్టడలు, నా చట్టం నేను నియమించుకోవచ్చు అని అనుకున్నదా? ఆశపడిందా? సార్ గుర్తెరగండి. నీకేం కావాలి అని అంటే, రాజుగారు నాకేమీ వద్దయ్యా, నాకు కావాల్సింది మీరేనయ్యా. హల్లెలూయా, I want you, నీవు నాకు కావాలి, నీవు నాకు కావాలి, నేను నీ యందు సంతోషించాలి, నేను నీ యందు సంతోషించాలి, నీ సంతోషం నా సంతోషం, నీ ఆనందం నా ఆనందం అని గమనించండి. అవసరత ముందే చెప్పుకోకుండా, అవసరత ఏమండి పీడిచి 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 నాకిస్తావా చస్తావా చేస్తావా చస్తావా అనే మాటలు మాట్లాడకుండా, మీరు ఆనందంగా ఉంటే చాలా, విందు చేపించాను రెండయ్యా, విందు విందుకు రెండయ్యా, విందుకు రెండయ్యా అంటా ఉంది. గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలా మంది జీవితాలు గమనిస్తే వస్తీలాగా తయారైపోతా ఉన్నాయి. వస్తీ చూడండి, తన కొరకు తనతో ఉన్నవారి కొరకు విందు చేసింది. చూద్దామా? చూడండి, ఎస్తేరు పుస్తకం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం.
రాణి అయిన వస్తీ కూడా
రాణి అయిన వస్తీ కూడా
రాజైన అహష్వేరోషు కోటలో
రాజైన అహష్వేరోషు కోటలో
స్త్రీలకు ఒక విందు చేయించెను.
ఎవరికంట చెప్పాలి? ఎవరికి? ఎవరికి? అక్కడ విందు జరుగుతూ ఉంది. రాజ్యములో రాజుగారు విందు చేయించారు. విందుకు రమ్మంటే విందుకు రాకుండా ఏమండి, తనకు ఒక గుంపు ఉంటే, తన వారు ఉంటే, తనకు తన వారికి ఒక విందు చేయించుకున్న, తనకు తన వారికి ఒక విందు చేయించింది. ఈమెది సపరేట్ డిపార్ట్మెంట్ అనమాట. ఈమె సపరేట్ వలేస్తుంది, సపరేట్ గానే ఉంటది. రాజుగారి సంతోషం కోరుకోదు, రాజుగారి ఆనందం కోరుకోదు, రాజుగారి కొరకు జీవించాలనే ఆ తపన, ఆశ, ఆకాంక్ష ఈమె జీవితంలో ఉండదన్నమాట. వస్తీ జీవితంలో లేదన్నమాట. తనకు తన సంతోషము, తనకు నచ్చిన వాళ్ళు సంతోషం, తనను మెచ్చిన వాళ్ళు సంతోషం. తనకు డబ్బాలు కొడుతుంటారు చూడండి, సంకలు ఎగరేస్తా ఉంటారు. అబ్బా అస్సలన్న మామూలు కాదన్న నువ్వు అంటుంటారే, డబ్బాలు ఎగరే డబ్బాలు కొడుతూ ఉంటారే, పొగుడుతూ ఉంటారే, గాలి కొడుతూ ఉంటారే. అలాంటి వాళ్ళు ఈమె చుట్టూరుంటే వాళ్ళకు ఒక విందు చేయించింది, రాజుగారికి కాదు.
బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, యెహోవా యందు సంతోషించు, యెహోవాను బట్టి సంతోషించు, రాజును బట్టి సంతోషించు. వస్తి తన వారి కోసం తన కోసం ఒక విందు చేయించింది. ఎస్తేరైతే తన కోసం విందు చేయించలేదు, తన వారి కోసం కూడా విందు చేయించలేదండి. ఎవరి కోసం విందు చేయించిందంటే రాజుగారికి విందు చేయించింది. రాజుగారి సంతోషాన్ని కోరుకున్నది, రాజుగారి ఆనందాన్ని కోరుకున్నది. రాజు నా యందు ఆనందించాలి, రాజు నా ద్వారా సంతోషించాలి, నా ద్వారా ఆయన ఆనందించాలి, సంతోషించాలి, ఆయన సంతోషం కోరుకుంటా ఉంది. ఈ రోజున గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య రక్తం చేత కడగబడిన వారులారా, బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ చేత నింపబడి నడిపించబడుతున్న ఏమండి ఆ బిడ్డలారా, అపోస్తుల సహవాసం అని చెప్పుకుంటూ నడిపించబడుతూ ఉన్న నీ పరిస్థితులు ఈ రోజున ఏ స్థితిలో ఉన్నాయి గమనించండి. నీ కొరకు ఒక విందు, నీ తోటి వారికి ఒక విందే. నీకు ఒక బ్యాచ్ ఉంటే ఆ బ్యాచ్కి ఒక విందు అనమాట. అయితే రాణిగారు ఎస్తేరు రాణి ఏం చేసిందయ్యా అంటే, ఆమె కోసం కాకుండా, ఆమెతో ఉన్న వారి కోసం కాకుండా, ఆమె కూడా చెలికెత్తలు ఉన్నారు కదా, ఆ చెలికెత్తలు కొంతమంది ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఉంటారు కదా, మనిషి అయిన తర్వాత ఉంటారు కదా, వాళ్ళ కోసం కాకుండా రాజుగారి సంతోషం, దేవుణ్ణి బట్టే సంతోషిస్తా ఉంది, సంతోషిస్తా ఉంది. అది అయిపోయిన వెంటనే, విందైపోయిన వెంటనే నీకేం కావాలి అని అంటే, అయ్యా నా జనుల ప్రాణం నాకు కావాలయ్యా, నా జాతి రక్షించబడాలయ్యా, నా జాతి కాపాడబడాలయ్యా అని ఆశపడితే, వాంఛిస్తే, కోరుకుంటే ఏమండి, రాజుగారు మరో మాట మాట్లాడకుండా వేలుకున్న ఉంగరం తీసిచ్చేసి, నీ జనం రక్షించుకోపో, నీకు ఇష్టం వచ్చినట్టుగా రాపించుకోపో. ఈ రోజున గమనించు సహోదరుడా సహోదరి, ఒకప్పుడు దేవుడు నన్ను పిలిచాడన్నా నీవు, ఒకప్పుడు దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడన్న నీవు, దేవుడు దర్శించాడు అన్న నీవు, దర్శనమిచ్చాడు అన్న నీవు, ఇప్పుడు నీ ఏర్పాటు ఏమైపోయింది? నీ దర్శనం ఏమైపోయింది? నీ పిలుపు ఏమైపోయింది? ఆశ్చర్యకరమైన చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ప్రభు నిన్ను పిలిస్తే ఆ పిలుపు యొక్క రహస్యం ఏమైపోయింది? దేవుని కోసం నేను బ్రతకాలి, దేవుని కోసం నేను బ్రతకాలి, దేవుని కోసమే వైరాగ్యం కలిగి బ్రతకాలి, దేవుని కోసమే అన్న ఆ ఆలోచన ఏమండి, ఆ దృక్పథం, ఆ ఆశ ఏమైపోయింది ఇప్పుడు? వేదన కలిగేసరికి పోయిందా? నీ సంతోషం, నీ ఆనందం ఏమండి, నీ పరిస్థితుల కోసం నువ్వు బ్రతుకుతున్నావా? దేవుడు నీ యందు ఆనందిస్తూ ఉన్నాడా? దేవుడు ఆనందించగలుగుతున్న ఆ పరిస్థితుల్లోనికి నీ జీవితం రాగలుగుతూ ఉందా? గమనించుదువుగాక. మీరు ఆలోచన చేస్తే ఇంకా ఆ ఎస్తేరు రాణి కాక ముందు కూడా రాజుగారి సంతోషమే కోరుకున్నదండి.
నూట ఇరవై ఏడు సంస్థానంలో నుంచి తీసుకురాబడితే ఏమండి, రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళే ఆ రోజు వచ్చినప్పుడు ఎవరికి వారే ఎవరికి వారే నచ్చినవి, మెచ్చినవి, కోరుకున్నవి, ఆశపడినవి, కళ్ళు చూసినవి అన్నీ అన్నీ ధరించుకున్నారు, అన్నీ ధరించుకున్నారు. చివరికి ఇవన్నా మిగులుతాయేమోలే అని, ఆయన మెచ్చినా మెచ్చకపోయినా ఇవన్నా మిగులుతాయేమోలే అని అవండి అవన్నా ధరించుకుని వెళ్ళిపోయారు. అయితే ఎస్తేరుని గమనించండి. అమ్మా నీకేం కావాలో చెప్పమ్మా. నాకేమీ వద్దయ్యా, నాకేమీ అవసరం లేదు. ఏం కావాలయ్యా? నేను ఎందుకు పిలువబడ్డానో అది జరిగితే చాలయ్యా. నేను ఎందుకు ఇక్కడికి తీసుకురాబడ్డానో ఆ చిత్తం, ఆ ఆలోచన, ఆ సంకల్పం నెరవేరితే చాలయ్యా అని నాకేమీ వద్దు, నాకేమీ వద్దు అన్నది. వచ్చిన వెంటనే రాజుగారి దగ్గరికి వచ్చిన వెంటనే దండాన్ని చూపడం జరిగింది, కిరీటం ధరింపజేయడం జరిగింది, రాణిగా ప్రకటించడము జరిగింది. ఆలోచన చేయండి. ఆ తర్వాత ఇప్పుడు రాణి అయిపోయింది. రాణిగా మార్చబడిన తర్వాత రాణి నీకేం కావాలి అంటే ఏమడుగుతుందండి? నాకేం వద్దయ్యా. ఈ రోజున చూడండి, ఉద్యోగం రాకముందు ఒక విధంగా, ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక విధంగా, సేవకు రాకముందు ఒక విధంగా, సేవకు వచ్చిన తర్వాత ఒక విధంగా. గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, ఆశీర్వదించక ముందు ఒక విధంగా, దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఒక విధంగా. దేవుడు నీ స్థితిని మార్చక ముందుపు మునుపు ఒక విధమైన జీవితం, స్థితిని మార్చిన తర్వాత మరొక విధమైన జీవితం. మీరు ఆలోచించండి. ఆ గమనిస్తే సౌలు గారు ఉన్నారు. దేవుని అభిష్టం ఎవరి యందు ఉన్నది? నీ యందు, నీ కుటుంబం వారి యందే కదా అని అన్నప్పుడు సౌలు అంటాడు, నేను ఆ పాటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది, నా జాతి ఏ పాటిది, నేనే పాటిని, నేను అసలు ఎన్నిక చేయబడిన వాడినేనా? ఊరికాయా ఏం మాటలు మాట్లాడుతున్నావు? దేవుని అభిష్టం నా మీద ఉండడం ఏంటి? నేను గాడిదలు పోతే గాడిద వెతకడానికి పంపితే మా డాడీ వాటి కోసం నేను వచ్చా, ఏం మాటలు మాట్లాడుతున్నావు సౌలా? ఇవి కళ్ళబొల్లి మాటలు కాదు సౌలా, ఇవి వాస్తవమైన మాటలు. నీవు ఇశ్రాయేలుకు రాజుగా మారుతావు, దేవుడు నిన్ను కోరుకున్నాడు, అభిషేకించాడు అని అన్నాడు. అర్థమవుతుందండి? మొదట ఎంత తగ్గింపో, ఎంత వినయమో, ఎంత విధేయతో, ఎంత లోబడ్డమో అర్థమవుతుందండి? చేతులు కట్టుకొని ఇట్లా రావడం మొదట. ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు జేబులు చేయబెట్టడం. అర్థమైందా? ఆశీర్వాదం వచ్చింది, ఇక్కడ ఉండాల్సిన కళ్ళు ఇక్కడ ఉండడంలే, ఇక్కడికి ఎక్కుతా ఉన్నాయి. బైబిల్లో ఉంది కదా, కళ్ళు నెత్తికెక్కిన వారి తరం కూడా కలదంట.
ఆశీర్వాదం వచ్చిన తర్వాత ఒక విధంగా, రాకమునుపు ఒక విధంగా. దేవుని సేవకు రాకమునుపు ఒక విధంగా, దేవుని సేవకు వచ్చిన తర్వాత దేవుడు ఒక స్థానం, దేవుడు ఒక స్థితి ఇచ్చిన తర్వాత మరొక విధంగా. నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం. ఎస్తేరు రాణి రాణి కాకమునుపు అలాగే ఉంది, రాణి అయిన తర్వాత కూడా అలాగే ఉంది, మారలా. ఏం కోరుకోలా? రాజా నువ్వు సంతోషిస్తే చాలయ్యా, నా యందు నువ్వు సంతోషించాలయ్యా, నేను నిన్ను బట్టి సంతోషిస్తా, నీ సంతోషమే నేను కోరుకుంటూ ఉన్నా, నీ ఆనందమే నేను కోరుకుంటూ ఉన్నా అని శిరసా వహిస్తానే జీవిస్తా ఉంది. కనుక రోజులు గడవగా తన జాతి ఏ రోజైతే చంపబడతారని అనుకున్నదో ఏమండి, ఆ రోజునే శత్రువుల మీద జయాన్ని కలుగు చేసి గొప్ప రక్షణ కలుగు చేసిన దేవాది దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. నిశ్చయముగా నీ జాతి రక్షించబడాలనే ఆశ నీకుండాలి. మందిరానికి వస్తున్న నీవు నీ జాతి ఎక్కడుందో చూడు. లోక సంబంధంగా అనుకుంటామే, ఇది నా జాతి, ఇది నా కులం, ఇది నా మతం, ఇది నా ఇది నా అనుకుంటూ ఉంటామే. వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు రక్షించబడాలని కోరుకున్నావా? నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, నీకు తెలిసిన వారు, నీ నోరు ఎవరితో అయితే మాట్లాడుతూ, నీ కళ్ళు ఎవరితో అయితే చూస్తున్నాయో, అది కొలీగ్స్ కావచ్చు, ఆఫీసు కొలీగ్స్ కావచ్చు, ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, ఇంటి వెనక వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆ కోరిక ఉందా? యేసయ్య కోరిక ఏం తెలిసినా అందరూ రక్షించబడాలి అని. యేసయ్య అందరూ రక్షించబడాలనే, నశించిపోవుట ఆయన చిత్తము కాదు. అందరూ రక్షించబడాలనే ఆయన ఇంకా దీర్ఘశాంతం చూపుతానే ఉన్నాడు. ఆ కోరిక నీ కోరికగా మారును గాక. ఆ వాంఛ నీ వాంఛగా మారగలిగితే ఆ వాంఛని యేసయ్య ఏం చేస్తాడంటే తీరుస్తాడు. ఎప్పుడు తెలిసినా ఆయన్ని బట్టి నీవు సంతోషిస్తా ఉండాలి, ఆయన్ని బట్టి సంతోషిస్తా ఉండాలి. ప్రభు కార్యం చేస్తాడు. నువ్వు ఆయన్ని బట్టి సంతోషించు, ఆయన్ని బట్టి ఆనందించు. అట్టి కార్యం ప్రభు చేయును గాక.
ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
ఆనందించి తిని అనురాగ బంధాల ఆశ్రయపురమై.